సురభి నాగేశ్వరరావు గారితో కర్ణ సందేశంలో పాల్గొని చాలా చక్కగా పోషించడం జరిగింది. అది ఎన్నడూ నేను మరవలేనటువంటి విషయం. అదేవిధంగా ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు మనము ఈ ఏప్రిల్ 23న ఈ నెల్లుట్ల అనసూయమ్మ లక్ష్మారావు గారి లక్ష్మారావు కళాపీఠం ఆధ్వర్యం లోపల మన నెల్లుట్ల రవీంద్రరావు గారి యొక్క పోషకులు వారి యొక్క ఆధ్వర్యం లోపల ఏం చేస్తున్నాము అంటే ఒక అద్భుతమైనటువంటి శ్రీకృష్ణ రాయబారం అనేటువంటి ఒక గొప్ప నాటకం ప్రదర్శించబోతున్నాము. అందులో ఈ సురభి కళాకారుల యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క సీనరీస్ తోటి తన్మయించబడేటట్టు ఆ గొప్ప ప్రదర్శన మా కళాకారులు అంటే ఒక ఇక్కడ జనగాం జిల్లాలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ఆ గ్రామ కళాకారులు అందరం కలిసి ఆ సురభి టీము తోటి ఒక చక్కటి ప్రదర్శన 23 నాడు ఇవ్వబోతున్నాము. అది చాలా బ్రహ్మాండమైనటువంటి నాటకము. దీన్ని అందరూ కూడా తిలకించాలని చెప్పి నేను కోరుతున్నాను. అందరికీ దాని అన్నిటికీ కూడా మూలం ఏంటంటే ఆ దర్శకత్వం ఎక్స్ సర్పంచ్ మల్లారెడ్డి, పెళ్లి మల్లారెడ్డి గారు దాన్ని దర్శకత్వం వహించి పిల్లలందరినీ తీర్చిదిద్దడం జరిగింది. మా వెల్ది లోపల అపురూపమైనటువంటి అమోఘమైనటువంటి చాలా గొప్ప కళాకారులు నేటికి కూడా ఉన్నారు.
చివరిగా మీరు చివరిగా ఇప్పుడు వచ్చే జనరేషన్కు మీ కళను ఎట్లా ఇంప్రూవ్ చేయాలనుకుంటున్నారు?
సో రైట్, ఈరోజు ఏమిటి అంటే వాస్తవంగా చెప్పాలంటే పూర్వకాలంలో ఉన్నటువంటి పద్య నాటకాలలో రాగాలు చాలా ఎక్కువ ఉండడం వల్ల ఇప్పటి వాళ్ళకి రాగం ఎక్కువ తీయడం లోపల చాలా వినడము అనేది ఫస్ట్ అది పెట్టగానే ఆ అనేటువంటి రాగం తీయడం వల్ల అది ఎక్కువ సేపు ప్రొలాంగ్ కావడం వల్ల ఈ నేటి కళాప్రియులకు అది ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి కళను ఏదైనా కూడా ఎటువంటి కళ అయినా కూడా ఎదుటి వాళ్ళను గమనించి మనము గనుక ఆ కళను గనుక ప్రదర్శిస్తే ఖచ్చితంగా ఈరోజు ఏదైనా ఏ తరమైనా కూడా ఖచ్చితంగా చూస్తారు. ఎదుటి వాళ్ళకి బోర్ కొట్టకుండా వాళ్ళకు కనుల విందుగా అయ్యేటట్టు కనుక మనం ప్రదర్శిస్తే ఎటువంటి పద్య నాటకాలైనా కూడా రంజింపబడతాయని చెప్పి నా ఉద్దేశం అండి. ఖచ్చితంగా మేము ఇప్పుడు ప్రదర్శించబోయే ఏప్రిల్లో ప్రదర్శించబోయేటువంటి ఆ పద్య నాటకం అంత రంజింప చేస్తామనేటువంటి ఒక గొప్ప నమ్మకం అయితే నాకుంది. కళామ తల్లికి, కళా హృదయులకు, కళా పోషకులకు, కళాభిమానులకు నా కళాభివందనములు తెలియజేస్తున్నాను. నేను ఎక్కలదేవి వెంకటేశ్వర్లు, మా నాన్నగారి పేరు ఎక్కలదేవి లక్ష్మీనారాయణ, మా స్వగ్రామం వెల్ది. ప్రస్తుతం నేను గోవర్ధనగిరి హై స్కూల్లో గెస్టెడ్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను.
కళలు అనేటువంటివి 64 కళల్లో సంగీతము అనేది ఒక కళ. కళ అనేటువంటిది వాస్తవంగా సహజ సిద్ధంగా కొంతమందికి అబ్బుతుంది. పుట్టినప్పుడే పువ్వు పుట్టగానే పరిమళించును అనేటువంటి విధంగా చాలామందికి ఈ కళ అనేటువంటిది చిన్న వయసు లోపలనే అబ్బుతుంది. నాకు ఎంతో పుట్టగానే కొద్ది రోజుల చిన్న ప్రయాణంలోనే అతి చిన్న వయసు లోపలనే కళల మీద చాలా మక్కువ ఉండింది. అయితే నా చిన్నతనంలో ఈ గ్రామాలలో సంగీత పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ఆ సంగీతం నేర్పేవాళ్ళు కానీ ఉండేవాళ్ళు కాదు. కొద్దిమంది ఇంట్లో రేడియో అలాంటివి ఉండేవి. తర్వాత గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామ్ఫోన్ రికార్డ్స్ వేసేవాళ్ళు. ఆ రోజు మేము ఏదైనా ఈ కళ మీద, సంగీతం మీద ఇష్టం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ విని నేర్చుకునే వాళ్ళం తప్ప వేరే యొక్క సౌకర్యాలు లేకుండేటివి. సో ఆ విధంగా అదేవిధంగా మా ఊరి లోపల భజన బృందం అనేటువంటిది ఒకటి ఉండేది. ఆ భజన బృందం లోపల ఎవరైతే ఆ భజన కీర్తనలు పాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కొంత అంతో ఇంతో సంగీత పరిజ్ఞానం ఉంటుంది కాబట్టి వారి దగ్గర ఉండి ఆ భజనలో కార్యక్రమంలో పాల్గొని మేము కొంత సంగీత పరిజ్ఞానాన్ని నేర్చుకునే వాళ్ళము. ఆ తర్వాత ఊర్లలో అప్పుడప్పుడు చిన్న చిన్న డ్రామా కంపెనీలు, సింధు యక్షగానాలు కొన్ని రోజుల పాటు ఊర్లలో మా ఊరి లోపల ప్రదర్శించేవారు. వీరి ద్వారా కూడా కొంత సంగీత పరిజ్ఞానం మేము లభించడం జరిగింది వీరి ద్వారా. ఆ తర్వాత కాలంలో సురభి అనేటువంటి పెద్ద డ్రామా కంపెనీ పెద్ద పెద్ద గ్రామాల్లో, చిన్న చిన్న గ్రామాల్లో కాకుండా కిలేషాపూర్, తర్వాత రఘునాథపల్లి అనేటువంటి పెద్ద పెద్ద గ్రామాలలో వారు వచ్చి వాళ్ళు రోజులు కాకుండా నెలల తరబడి 2 నెలలు, 3 నెలలు, అయితే 5-6 నెలలు అట్లా అవసరమైతే సంవత్సరం వరకు కూడా వాళ్ళు అక్కడే, అంటే వాళ్ళ యొక్క కార్యక్రమం కనుక విజయవంతంగా కొనసాగితే ఆ చూసేటువంటి ప్రేక్షకులను బట్టి వాళ్ళు అట్లా 1 ఇయర్ కూడా ఉండి ఆ కళను వాళ్ళు ఆ సంగీత పద్య నాటకాలను, రంగస్థల పద్య నాటకాలను ఎంతో అద్భుతంగా ఎన్నో సీనరీలతో పలువులను అబ్బురపరిచే విధంగా, సినిమాలను కూడా మైమరిచేటువంటి విధంగా, ఆ రోజులలో సినిమాలు చాలా తక్కువ, ఇవే ఎక్కువ కాబట్టి వాటిని మైమరిచేటువంటి విధంగా అద్భుతంగా ప్రదర్శించేవారు. మేము ఆ ప్రదర్శనలకు కాలినడకన కానీ లేకపోతే ఎడ్ల బండ్లలో కానీ వెళ్ళి రాత్రి 11, 12 గంటల వరకు చూసి మళ్ళీ ఇంటికి వచ్చేవాళ్ళం. అంటే అంత రాత్రి అయినా కూడా ఇష్టంతో కనుక మనం చేసినప్పుడు ఏదైనా కూడా కష్టం అనిపించదు కాబట్టి ఆ విధంగా మేము ఎంతో ఆనందాన్ని పొందేవాళ్ళము. అదేవిధంగా వాస్తవంగా చెప్పాలంటే మేము పుస్తకాలలో చిన్న తరగతులలో ఈ రామాయణము, భాగవతం లాంటి పుస్తకాలు చదవడం కంటే వీరి ద్వారా సపోజు ఒక శ్రీరామాంజనేయ యుద్ధము కానీ, లేకపోతే శ్రీకృష్ణ రాయబారం కానీ, శ్రీకృష్ణ లీలలు కానీ, ఇలాంటి పౌరాణిక నాటకాలు కొన్ని, ఇంకోటి కథలు అంటే బేతాళ ద్వీపము, భైరవ ద్వీపము, తర్వాత పాతాళ భైరవి, బాలనాగమ్మ, ఇలాంటి గొప్ప గొప్ప పౌరాణిక కథలు కూడా వాళ్ళు వేసేవాళ్ళు. వాటి ద్వారా మాకు అంటే ఒక పుస్తకం చదవడం కంటే ఆ చూడడం ద్వారా మాకు ఆ యొక్క విషయ పరిజ్ఞానం అనేది మాకు బాగా లభించింది. వాస్తవంగా ఇది ఈ యొక్క ఈ మొత్తము క్రెడిట్ అంతా కూడా ఈ సురభి కళాకారులకే చెందుతుందని చెప్పి నేను భావిస్తున్నా. అది వాస్తవంగా చెప్పాలంటే ఆ రోజులలో వాళ్ళు వాళ్ళ యొక్క కళ చాలా అమోఘంగా ఉండేది.
సరే, ఇప్పుడు మొదటగా మీరు ఈ కళల పట్ల ఆసక్తి కలిగి మిమ్మల్ని ప్రోత్సహించిన వారు ఎవరు, ప్రేరేపించిన వారు ఎవరు?
ఇక
తర్వాత మీరు ఈ డ్రామాలలో కానీ లేకపోతే ఈ వీటిలలో ఏ క్యారెక్టర్ వేశారు, ఎలాంటి క్యారెక్టర్ వేశారు, వాళ్ళ గురించి ఏదైనా ఉంటే చిన్న ఒక పాట ఏదైనా పాడగలరా?
వాస్తవంగా చెప్పాలంటే నేను కళకి 1998 సంవత్సరంలో కోల్కొండ అనేటువంటి గ్రామంలో స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి క్రమం లోపల రుద్రారెడ్డి గారు అని ఒక గురువు గారు మాకు పరిచయం అయ్యారు. వారు మేము చిన్న నాటకము మేము నేర్పిస్తాం, మీరు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు రండి అన్నప్పుడు అప్పటి వరకు మాకు అటువంటి అవకాశాలు దొరకలేదు కాబట్టి మేము నాటకం వేయలేకపోయాము. ఆ రోజు వారు మా యొక్క మీకు తెలిసినటువంటి ఒక చిన్న పద్యం మీరు ఏదైనా పాడండి, మేము దానికి సంబంధించిన మీకు మిగతా విషయాలన్నీ కూడా మేము దానికి సంబంధించిన రాగముతో జత చేసి మీకు నేర్పిస్తామని చెప్పడం జరిగింది. అప్పుడు నేను మామూలుగా స్కూల్లో నేర్చుకున్నటువంటి పద్యాలు పాడడం జరిగింది. వారు దానికి సంతసించి మాకు నేర్పడం జరిగింది. అది 1998 లోపల మేము శ్రీరామాంజనేయ యుద్ధం అనేటువంటి నాటకం వేయడం జరిగింది, పద్య నాటకం.
అందులో చిన్న
అందులో ఒక పద్యం, చిన్న పద్యము, అది మోహన రాగం లోపల ఒక పద్యము చెప్పడం జరిగింది. అది మీకు వినిపిస్తున్నాను. అది గురువుకు సంబంధించినటువంటి పద్యం. ఎందుకంటే ప్రతిజ్ఞ పూనడం అన్నమాట. గురువు అనేటువంటి యొక్క గొప్పతనము, అతన్ని ఎవరైనా అవమానపరిస్తే ఆ రోజుల లోపల అంటే విశ్వామిత్రుడికి రామలక్ష్మణులు శిష్యులు. ఆ విశ్వామిత్రుడిని అవమానపరిచినటువంటి యయాతి అనేటువంటి సందర్భం, ఆ సందర్భం లోపల ఈ లక్ష్మణుడు ఒక ప్రతిజ్ఞ పూని ఒక పద్యం చెప్తుంటాడు. ఆ పద్యం ఇప్పుడు మీకు వినిపిస్తున్నాను.
గురువరేణుల నవమాన పరచినట్టి కలుని నామధేయమదేమో తెలిసినంత వాని వధించి భవదీయ వాంఛితంబు సఫలమునరింప ఇచట లక్ష్మణుడు లేడే. ఆ ఆ ఆ దీని భావము, ఆ గురువుని అవమానపరిచినటువంటి వారు ఎవరైనా అతన్ని నేను ఊరికే వదిలిపెట్టను అనేటువంటి భావము పూర్తిగా నేను విశదంగా చెప్పకుండా క్లుప్తంగా చెప్తున్నా. కాబట్టి గురువరేణ్యులను అవమానపరిచినట్టి కలుని నామధేయం అదేమో తెలిసినంత అతని పేరేమో తెలిస్తే వాని వధించి భవదీయ వాంఛితంబు, నీ యొక్క అతన్ని వధించి నీ యొక్క అతన్ని చంపేసి నీ యొక్క కోరిక తీరుస్తా అనేటువంటిది చెప్పడం జరిగింది. అద్భుతంగా అంటే ఆ రోజు గురువుకి శిష్యుడికి మధ్య ఉన్నటువంటి సంబంధము అంత ఉండేది, అంత ప్రేమగా ఉండేది. నాటికి నేటికి చాలా తేడా. ఈరోజు గురువుకి శిష్యుకి మధ్యలో అసలు గురువుకి ఏదైనా ఆపద కలిగినా కూడా అతన్ని రక్షించడం కాదు, గురువుకి వాస్తవంగా చెప్పాలంటే విలువలేనటువంటి రోజులు తయారైనవి ఈ రోజుల్లో. ఎలా అంటే గురువు గురించి ఎట్లా మాట సినిమాలలో చూపించడం అనేటువంటి కూడా విరుద్ధ చాలా భిన్నంగా ఉండి గురువు యొక్క అతన్ని ఎట్లా అంటే ఒక జోకర్గా అతన్ని హేళనగా చూపించడము, తర్వాత పిల్లలు కూడా అసభ్యంగా గురువు గురించి మాట్లాడడం అనేది చాలా శోచనీయం, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అయినను గురువు దగ్గర సరైనటువంటి పరిజ్ఞానము, సరైనటువంటి విలువలు కనుక ఉంటే అలాంటి గురువులకు మాత్రము పిల్లలు చక్కగా విలువ ఇస్తున్నారని నేను గమనించాను. అంటే విలువ
అంటే ఎక్కువ శాతం ఇప్పుడు గురువుల దగ్గర కూడా అట్లాంటి తీసుకునే అది లేదంటారా మీ దృష్టిలో?
ఆ గురువు దగ్గర మంచి విలువ తీసుకునేటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు. అందుకే చెప్తున్నా, గురువు కనుక ఒకవేళ చక్కటి విలువలు పాటించి ఒక నియమ నిబంధనలతో కనుక గురువు ఉంటే ఆ గురువును ఆదరించే వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా అతనికి విలువిస్తారు. అంటే ఇక్కడ గురువు యొక్క లోపం కూడా కొంత ఉంది.
అంటే ఏ లోపాలండి?
ఆ గురువు లోపం అంటే తను చెప్పేటువంటి ఏవైనా పాటించకపోవడం. ఉదాహరణ, సపోజ్ వేళకు టైంకు రావాలని చెప్పి టీచర్ అంటాడు, తనే టైంకు రాకపోతే అప్పుడు పరిస్థితి పిల్లవాడు దాన్ని ఆచరించకపోవడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా గురువు అనే అతను ఏం చేయాలి అంటే తను ఆచరిస్తూ ఎదుటి వాళ్ళకి చెప్తే అది చాలా బాగుంటుందని నా అభిప్రాయం. ఆ ఒక్క సమయపాలన కాదు, చెప్పడం లోపల కానీ ఇంకా ఏ విషయం లోపల కూడా ఆదర్శప్రాయంగా కనుక గురువు ఉంటే నాడు అయినా నేడైనా ఏ రోజైనా కూడా ఖచ్చితంగా గురువుకి మంచి విలువ ఉంటుంది. నేను నా విషయంలో నేను చెప్తే మాత్రము నాకు ఇంతవరకు నా 36 ఇయర్స్ సర్వీస్ లోపల ఎక్కడ కూడా ఏ పిల్లవాడితో కూడా ఎంత పెద్ద ఇబ్బంది కలిగేటువంటి విద్యార్థి అయినా కూడా నా సమక్షంలో మాత్రం నాకు ఇబ్బంది పెట్టినటువంటి విషయం అయితే నాకు ఇంతవరకు జరగలేదు, జరగదు, జరగబోదని చెప్పి నా ఆలోచన.
ఇప్పుడు రెండవది ఏం పాడారు?
ఇక తర్వాత ఇక నేను ప్రాథమిక విద్య నుండి నా ఉద్యోగం వచ్చేంత వరకు, మరి ఉద్యోగం వచ్చినప్పటి నుండి నేటి వరకు కూడా వాస్తవంగా చెప్పాలంటే ఇటు విద్యారంగంలో, అటు క్రీడారంగంలో, అటు సాంస్కృతిక రంగంలో ఒక మంచి నైపుణ్యం అయితే ప్రదర్శించి పెద్దల ఆశీస్సులతోటి ఎన్నో బహుమతులు తీసుకోవడం జరిగింది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే క్రీడారంగంలో, విద్యారంగంలోనైతే వాస్తవంగా చాలా అంటే మనము అంటే ఇక్కడ బెస్ట్ టీచర్ అనేటువంటి అవార్డు అనేది అప్లై చేసుకోవడం అనేటువంటిది ఈ రోజుల్లో ఉంది. ఆ బెస్ట్ టీచర్ అప్లై చేసుకోవడం అనేది నాకు వాస్తవంగా నచ్చదు. బట్ వాళ్ళే గవర్నమెంట్ వాళ్ళే నిర్ణయించి వాళ్ళే సూచించి కనుక ఇస్తే ఖచ్చితంగా బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఎప్పుడు అప్లై చేసుకోలేదు. కానీ గవర్నమెంట్ వాళ్ళే అంటే విద్యాధికారులు అంటే DO కానీ పై ఆఫీసర్స్ కానీ గుర్తించి వారు మనకు 2 సార్లు ఒకటి ఉత్తమ ఉపాధ్యాయులుగా అంటే జనగామ జిల్లా లోపల అప్పుడు జనగామ డివిజన్ ఉండే, జనగామ డివిజన్ లెవెల్లో 2 మార్లు బెస్ట్ టీచర్ అవార్డుగా తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ క్రీడా రంగంలోకి వచ్చేస్తే కబడ్డీ, తర్వాత వాలీబాల్, బ్యాడ్మింటన్, టెనికాయిట్, ఈ క్యారమ్స్, చెస్ ఇటువంటి రంగం లోపల ముందుండి ఎన్నో బహుమతులు అటు పిల్లలు కూడా టోర్నమెంట్స్ తీసుకుపోవడం జరిగింది. అటు బాల్ బ్యాడ్మింటన్, టెనికాయిట్ లోపల అటు వాళ్ళు, ఇటు నేను సీనియర్లలో నేను పాల్గొని జూనియర్ లోపల పిల్లలు పాల్గొని ఎన్నో బహుమతులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సాంస్కృతిక రంగం లోపల కూడా చాలా ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. ఉదాహరణ చెప్పాలంటే ఫస్ట్ శ్రీరామాంజనేయ యుద్ధము అనేటువంటి నాటకము ఒక 2 సార్లు ప్రదర్శించడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ శ్రీకృష్ణ రాయబారము 2 సార్లు, తర్వాత కురుక్షేత్రం అనేటువంటి నాటకము ఒక 2 సార్లు, తర్వాత యమాంజనేయ యుద్ధం అనేటువంటి నాటకం ఒకసారి ఈ విధంగా ప్రదర్శించి శ్రీరామాంజనేయ యుద్ధంలో లక్ష్మణుడిగా, తర్వాత శ్రీకృష్ణ రాయబారంలో కురుక్షేత్రంలో కర్ణుడిగా, అర్జునుడిగా, తర్వాత యమాంజనేయ యుద్ధంలో కూడా బభ్రువాహనుడిగా పాత్రలు పోషించి పలు పెద్దల యొక్క మన్ననలు పొంది పొందడం జరిగింది.
మీరు ఆ కళలలో ఏదైనా అవార్డు మీకు వచ్చినాయా? కళాకారులలో మీకు ఏమైనా అవార్డులు వచ్చినాయా?
కళాకారుల్లో అవార్డులు అనేటువంటిది ఎందుకంటే మేము ప్రదర్శించినాం కానీ ఈ మనము ఈ రవీంద్ర భారతి లాంటి ప్రోగ్రామ్స్ కానీ అలాంటివి కూడా మేము ఎక్కడ వేయలేదు కాబట్టి అలాంటి అవార్డ్స్ ఇంతవరకు మాకు రాలేదు, ఎందుకంటే అవకాశం రాలేదు.
అదే జనాదరణ పొందినటువంటి కళలు మీరు మీ కళాకారుల ద్వారా ప్రోత్సహించలేదు.
అవును, అంటే వాస్తవానికి బయటికి మనం వెళ్ళి ఈ కళారంగం లోపల ఎన్నో అవార్డ్స్ అని నంది అవార్డ్స్ అటువంటి అవకాశాలు, ఎందుకంటే వృత్తిరీత్యా ఓ ప్రధానోపాధ్యాయునిగా ఉపాధ్యాయునిగా ఉన్నాను కాబట్టి అటువంటి అవకాశాలకి అవకాశం రాకు వెళ్ళలేదు.
అంటే ఇంకా మీరేమైనా ట్రై
ఎందుకంటే డ్యూటీ చేయాలి కాబట్టి అటువంటి అవకాశాలు రాలేదు. ఒకవేళ దాని లోపల ఎక్కువ టైం కనుక వెచ్చిస్తే అటువంటి అవకాశాలు ఉండేవి, కానీ అటువంటి అవకాశం మనకి రాలేదు.
మీరు ఎంతోమంది పిల్లల్ని డెవలప్ చేసిండ్రు కదా, మరి మీ వంశంగా మీ యొక్క కళ ఆధారంగా ఎవరినైనా శిష్యులు తయారు చేసిండ్రా? వాళ్ళు ఎట్లున్నారు?
వాస్తవంగా చెప్పాలంటే నేను ప్రాథమిక దశ లోపలనే అలాంటి పిల్లల్ని చాలామంది తయారు చేశాను. ఇంతకుముందే చెప్పాను మీకు, విద్యారంగం లోపల ఎట్లాగో ఎంతోమంది నాకంటే ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులను తయారు చేయడం జరిగింది. అంటే నాకన్నా గొప్ప వాళ్ళు, నాకంటే పై స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగ ఎందుకంటే బ్యాంక్ మేనేజర్స్, సాఫ్ట్వేర్స్, ఇలా నా సబ్జెక్ట్ మ్యాథ్స్ కాబట్టి ఇప్పటికీ చాలామంది ఒక వందల వేల మంది కూడా వాళ్ళు సెటిల్ అవ్వడం జరిగింది, మంచి విద్యావేత్తలుగా తయారయ్యారు. అదేవిధంగా క్రీడా రంగంలో వస్తే మంచి పీఈటీలుగా అంటే నా శిష్యులు, అంటే నేను ప్రాథమిక స్థాయిలో వాళ్ళకి ఇచ్చినటువంటి జస్ట్ 5th class వరకు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తేనే వాళ్ళు చాలా గొప్ప పీఈటీలుగా తయారయ్యి ఇప్పుడు మంచి స్థాయిలో వాళ్ళు ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ సాంస్కృతిక రంగం లోపల కూడా నేను చిన్నప్పుడు పిల్లలకి వాళ్ళ యొక్క గొంతును ఎవరి గొంతు బాగుందని చెప్పి మనకి లీజర్ టైం లోపల లీజర్ పీరియడ్ ఉన్నప్పుడు వాళ్ళతో పాటలు పాడించేవాడిని. ఆ పాటలు పాడించినప్పుడు కొంతమంది, ఒక అమ్మాయి పాలకుర్తి ప్రాథమిక పాఠశాలలో ఉన్నప్పుడు ఫోర్త్ క్లాస్ చదువుకున్నటువంటి సిహెచ్ కృష్ణవేణి అనేటువంటి అమ్మాయి చక్కగా ఒక జానపద గేయము పాడడం జరిగింది. వదినకు వగసరి బిందెకు బిగసరి, చక్కటి గొంతు ఉంది, అరే ఈ అమ్మాయిని మనం కొద్దిగా స్థానపడితే చక్కటి ప్రతిభ చూపిస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఆమెకి 2 పాటలు నేర్పడం జరిగింది. అక్షరాలు నేర్చుకునే పిల్లలం, అరుణారుణ ధ్వజ కిరణాలం అనేటువంటి 2 పాటలు నేర్పించి అవి ఎన్ని చోట్ల ఆమె ఎన్ని చోట్ల ఆమెకు అవకాశం ఉంటే అన్ని చోట్ల పాడడం జరిగింది. అన్ని చోట్ల ఆమెకు ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. అప్పుడు ఆ పాలకుర్తిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ అమ్మాయికి గానకోకిల అనేటువంటి బిరుదు కూడా అప్పుడు ఇవ్వడం జరిగింది. అది నాకు ఎంత గర్వకారణం అంటే, అది ఎంత నా మనసుకి ఎంత సంతోషం అంటే అంత చాలా సంతోషం అనిపించింది. ఆ తర్వాత నెక్స్ట్ అదేవిధంగా రంగస్థలానికి వచ్చేస్తే, రంగస్థలంలో చిన్నప్పుడు నేను పన్నీరు రాజు అనేటువంటి విద్యార్థి 9వ తరగతి చదువుతున్నటువంటి టైంలో నా దగ్గరికి ట్యూషన్కి వచ్చే అతను, ఆ ట్యూషన్కి వచ్చేవాడు. ఆ ట్యూషన్కి వచ్చినటువంటి టైం లోపల అతన్ని కూడా ఒక చిన్న పద్యం పాడు అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళని నేను ఎవరి గొంతు ఎలా ఉందో టెస్ట్ చేస్తే ఈ అబ్బాయి అద్భుతంగా పాడడం జరిగింది. ఆ రోజుల లోపలనే, ఆ చిన్న వయసు లోపలనే అద్భుతమైనటువంటి కళను ప్రదర్శించడం జరిగింది. ఈ అబ్బాయిని ఏ రోజైనా కూడా ఒక మంచి స్థాయికి తీసుకుపోవాలనేటువంటి సదుద్దేశంతో అది మనసులో పెట్టుకొని నాకు ఎప్పుడు అవకాశం దొరికినప్పుడు ఇతనికి అవకాశం ఇద్దామని 2010 అనేటువంటి సంవత్సరం లోపల పాలకుర్తి లోపల శ్రీరామాంజనేయ యుద్ధం అనేటువంటి ఒక నాటకము ప్రదర్శించడం జరిగింది. అందులో రాజు పన్నీరు రాజు అనేటువంటి నా స్టూడెంట్కి ఆంజనేయుని పాత్ర అక్కడ పోషించి అందరి యొక్క ప్రశంసలు పొందుకోవడం జరిగింది. ఆ చక్కగా అద్భుతంగా వర్ధమాన కళాకారులు చాలా చక్కగా ప్రదర్శించడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్య లోపల మనకి నెల్లుట్ల ఫౌండేషన్, డాక్టర్ ఫౌండేషన్ నెల్లుట్ల రవీంద్రరావు గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క పేరెంట్స్ యొక్క జ్ఞాపకార్థము వారు నెల్లుట్ల ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. ఆ ఫౌండేషన్ ఆధ్వర్యం లోపల ఇప్పుడు శ్రీకృష్ణ రాయబారం అనేటువంటి ఒక కొత్త ఒక నాటకాన్ని మళ్ళీ ఇంట్రడ్యూస్ చేసి కళాకారులను అందరినీ కూడా రప్పించి వారి ఇంటికి రప్పించి అందులోపల ఈ పన్నీరు రాజు అనేటువంటి విద్యార్థికి, నా పూర్వ విద్యార్థికి ఒక మంచి పాత్ర, అంటే అందరికంటే ఉత్తమంగా ఉన్నాడు కాబట్టి అతనికి ఒక మంచి సలక్షణమైనటువంటి పాత్ర అర్జునుడు అనేటువంటి పాత్రనిచ్చి ఈ కళారంగానికి తీసుకొచ్చి ప్రోత్సహించడం జరిగింది. సో ఈ వర్ధమాన కళాకారుడికి చాలా భవిష్యత్తు ఉంది. అది మనము అతడు ఇలాంటి ఆణిముత్యాలు, ఇలాంటి కళాపోషకులు రవీంద్రరావు సార్ లాంటి వాళ్ళు కళాపోషకులు కనుక ఉంటే, అలాంటి ఆణిముత్యాలు ఉన్నటువంటి కళాకారులు కనుక ఉంటే ఖచ్చితంగా ఈ పద్య నాటకం అనేది ఎప్పుడు కూడా కనుమరుగు కాకుండా చాలా ముందస్తు దశలో ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా
సార్, ఇప్పుడు చివరిగా మళ్ళీ మీకు నచ్చినది, తర్వాత మీకు అభిమానించేది ఏదైనా ఒక పద్యం పాడు, ఏదైనా మళ్ళీ ఒకటి చివరిగా.
మళ్ళీ ఒక పద్యం పాడు అంటే మనం కొద్దిగా చెప్పేది కొంచెం.